జగన్ ప్రభుత్వం చేసినవన్నీ ఆర్థిక విధ్వంసాలేనని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మండిపడ్డారు. తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండగా ఆర్థిక మిగులు ఉన్న తెలంగాణతో పోటీపడిన ఆంధ్రప్రదేశ్ను జగన్ సీఎం అయ్యాక 2019-24 మధ్య 5 ఏళ్ల పాలనలో ఆర్థిక విధ్వంసం, అప్పులతో కుదేలైందని అన్నారు. జగన్ ప్రభుత్వ నిర్వాకం వల్ల రాష్ట్రం 10 లక్షల కోట్ల ఆర్థిక లోటు ఉందని, తక్షణం 1,35,000 కోట్ల బిల్లులు చెల్లించాల్సి ఉందన్నారు. ఈ బిల్లులు చెల్లించకుండా తమ ప్రభుత్వం ముందుకు వెళ్లలేని పరిస్థితి నెలకొందని చెప్పారు. జీతాలు, పెన్షన్లు, కాంట్రాక్టర్ల బిల్లులు, ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్లులు ఇలా ఎన్నో చెల్లించాల్సిన పరిస్థితి ప్రస్తుతం ప్రభుత్వం మీద ఉందని ఆదిరెడ్డి వాసు వివరించారు. వైసీపీ చెప్పిన దాన్ని ప్రజలు నమ్మాల్సిన పరిస్థితి లేదన్నారు. జగన్ ప్రభుత్వం చేసిన విధ్వంసం మీద ఆవ భూముల అవినీతిపైన, ఆర్యపురం బ్యాంక్ అవినీతిపైన చర్యలు ఉంటాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు తదితరులు పాల్గొన్నారు.
అనేకమైన అంశాలు రాష్ట్ర పరంగా కానివ్వండి, నియోజకవర్గ స్థాయి కానివ్వండి, అన్ని అంశాలపైన కూడా 5 రోజులు కూడా గౌరవ స్పీకర్ గారి యొక్క అధ్యక్షన సహకారంతో మంచి చర్చ అయితే జరిగింది. దాంట్లో భాగంగా ఎన్నికల ముందు చాలా దారుణమైన యాక్ట్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని కూడా రద్దు చేసేమన్న విషయం మీరు అందరూ కూడా చూసున్నారు, మీకు మళ్ళా తెలియజేస్తా ఉన్నాం. అలాగే గత 5 సంవత్సరాల విధ్వంస పరిపాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క విధ్వంస పరిపాలనలో రాష్ట్రంలో కలిగిన నష్టాలు అన్నిటిపైన శ్వేతపత్రాలు కూడా ముఖ్యమంత్రి గారే విడుదల చేయడం కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. దేనికేనంటే అసెంబ్లీలోని ప్రాధాన్యత కలిగిన అంశాలన్నింటినీ కూడా చర్చించుకునే సమయంలో శ్వేతపత్రాలను విడుదల చేయాల్సిన అవసరం దేనికి వచ్చింది అని అంటే, ఈ 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఈ రాష్ట్రంలో విధ్వంస పరిపాలన ఏ విధంగా నడిపించారు, ఏ విధంగా వ్యవస్థలు నిర్వీర్యం చేసేశారు, ఏ విధంగా అడ్డగోలుగా అప్పులు చేస్తున్నారు, ఏ విధంగా అన్యాయంగా కేసులు బనాయిచ్చున్నారు, ఏ విధంగా రాష్ట్రంలోని గంజాయి సరఫరా చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా శ్వేతపత్రం ద్వారా రాష్ట్ర ప్రజలు చూడాలి, తెలుసుకోవాలని ఒక ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు విడుదల చేయడం కూడా జరిగింది. మరి జరుగుతూ ఉన్నప్పుడు నిన్న ఓటాన్ అకౌంట్ కింద ముందుకెళ్ళడం జరిగింది. బడ్జెట్ని ప్రవేశపెట్టల. అనేకమైన కారణాలు ఉన్నాయి. నేను చంద్రబాబు నాయుడు గారు ఫైనాన్స్ మీద శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు చాలా బాధ కలిగింది. 2014-19లో ఏ విధంగా మనం తెలంగాణ లాంటి రాష్ట్రంతో పోటీ పడ్డాం, ఏ విధంగా భారతదేశంలో అన్ని రంగాలు అభివృద్ధి చెందుతా ఉన్నాం, భారతదేశం ఒక జీడిపి రేట్ ఒకలా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా గణాంకాలు అన్నీ కూడా ఆయన చెప్తా ఉంటే గర్వంగా భావించాం. 2014-19 చూసిన తర్వాత 2019-24 వచ్చేసరికి భయంకరమైన వాతావరణం, దారుణమైన డెఫిసిట్స్. ఈరోజు బడ్జెట్ని ఎందుకు ప్రవేశపెట్టలేదు అని అంటే అర్థం కాని పరిస్థితి. కొన్ని శాఖల్లో బిల్స్ ఇంకా అప్లోడ్ చేయని పరిస్థితి. ఏ శాఖ ఆ శాఖ మంత్రి గారు మనం ఎవరికి పే చేసి ఉండాలి, ఇంకా మనం ఏంటి అన్నది డేటా గ్యాదర్ చేసి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు ఇవన్నిటిని కూడా కూడీకరించి ప్రస్తుతం ఏదైతే ఫైనాన్స్ పైన శ్వేతపత్రం విడుదల చేసే సమయానికి ఫిజికల్ డెఫిసిట్ 10 లక్షల కోట్ల దగ్గరకు ఉంది, ఇంకా పెరుగుతాది. ఇది వాస్తవం. తక్షణమే 1,35,000 కోట్లు బిల్స్ పే చేయాల్సిన అవసరం ఉంది. తక్షణమే అది పే చేస్తేనే మనం రాష్ట్రం ముందుకెళ్లే పరిస్థితులు ఉన్నాయి. రాబడేంటి, ఖర్చులేంటి, ఒక పక్కన ఎంప్లాయీస్కి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది, కాంట్రాక్టర్స్కి బిల్స్ పే చేయాల్సిన అవసరం ఉంది, ఆరోగ్యశ్రీ డబ్బులు పే చేయాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని కూడా చూసి అవగాహన చేసుకొని ఏదో తూతూ మంత్రంగా వాళ్ళ మాదిరిగా 5 సంవత్సరాలు ఏదైతే చేస్తున్నారో అలా కాదు, అవగాహనతో రావాలి. సూపర్ 6 సంక్షేమ కార్యక్రమానికి ఎక్కడ లోటు ఉండకూడదు. అది చేస్తూ ఏదైతే ఎన్డీఏ కూటమి పైన విశ్వాసంతో ఓటేస్తున్నారో ఆ యొక్క సూపర్ 6 మేనిఫెస్టో ఏదైతే సూపర్ 6 సంక్షేమ కార్యక్రమాలు తూట్లు పడకూడదు, ముందుకు సాగాలి. అది చేస్తూ మనకు వచ్చే రాబడేంటి, ఖర్చులేంటి, బిల్స్ ఎన్ని పే చేసే ఉండాలి, బిల్స్ తక్షణమే పే చేయాల్సింది ఎంత, డెవలప్మెంట్కి ఎంత మనం వెచ్చించాలి, ఇవన్నిటిపైన ఒక క్లారిటీ అనేది రావాల్సి ఉండింది. కాబట్టి దానికోసం ఓటాన్ అకౌంట్కి వెళ్ళాం. దాన్ని వీళ్ళు రాజకీయంగా ఓటాన్ అకౌంట్ ఇచ్చారు, బడ్జెట్ పెట్టలేకపోయారు, ఇవన్నీ ఏదో నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు. వారి మాదిరిగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి ఇష్టానుసారంగా అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి తోసేయాలన్న ఆలోచన ఎన్డీఏ కూటమికి లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఉన్నారు. రాబడేంటి, ఖర్చులేంటి, ఇమీడియట్ పేయబుల్ బిల్స్ ఏంటి, వెల్ఫేర్ ఏంటి, అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, కేంద్రం ఒక సహకారం ఏంటి, వీటిని బట్టి మనం బడ్జెట్కి వెళ్ళాలి, బడ్జెట్ కేటాయించాలి, శాఖల వారీగా మనం ఏం చేయాలి, వీటన్నిటిపైన అవగాహన తెచ్చుకోవడానికే టైం పడతా ఉంది. కానీ వేరే దురుద్దేశం లేదు. వైసీపీ పార్టీ వాళ్ళు చెప్తున్న దాన్ని ప్రజలు నమ్మాల్సిన అవసరం లేదు. వారి మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. కానీ మా ఆలోచన అంతా కూడా ఎప్పుడు ఒకటే, ప్రజలకి తెలియాలి వాస్తవ పరిస్థితులు. ఓటాన్ అకౌంట్కి ఎందుకు వెళ్ళామన్నది ప్రజలకు తెలియాలన్నది మా తాలూకు ఆలోచన. ఆ ఆలోచనతోటే మేము బడ్జెట్ని ప్రవేశపెట్టకుండా ఓటాన్ అకౌంట్కి వెళ్ళామన్నది కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. కొన్ని చూస్తూ ఉంటే కార్పొరేషన్స్ భవిష్యత్తు రాబడిని కూడా దృష్టిలో పెట్టుకుని అప్పు తెచ్చేశారు వీళ్ళు. అంతటి ప్రబుద్ధులు భవిష్యత్తులో ఇంత తాగుతారు ప్రజలు, ఇంత తాగేస్తారని ఫిక్స్ అయ్యి దాని మీద కూడా ఇంత రాబడి వచ్చేస్తుంది కాబట్టి ఇంత అప్పు కావాలి. దొరికిన చోట అప్పు. సంపదను ఎలా సృష్టించాలని ఆలోచన అయితే 5 సంవత్సరాలు ఎక్కడా కూడా చేయలే. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అసలు పెట్టలేదు. ఎందుకంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చాలా కీలకమైంది. ఎందుకంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మనం ఎంత చేయగలిగితే అంత రెవెన్యూ జనరేట్ అవుతుంది. దాన్ని అసలు 50% తగ్గించేశారు క్యాపిటల్ ఎక్స్పెండిచర్. బాబు గారు మాకు అన్నీ కూడా స్టాటిస్టికల్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే పులివెందుల ఎమ్మెల్యే గారు ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇప్పుడు కాదు, కాకపోయినా గత ముఖ్యమంత్రిగా ఆయనకు గౌరవం ఇచ్చి ప్రమాణ స్వీకారం సమయంలో కూడా ఆయనకు గౌరవం ఇచ్చారు. ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా ఆయనకి ప్రతిపక్ష నాయకుడు హోదాలో కారులో లోపలికి వచ్చే అవకాశం కూడా కల్పించారు. మరి మొదటి రోజు గవర్నర్ స్పీచ్ ఎంత హుందాగా ప్రవర్తించాలి. ఆయన ఏం చేశారు? కారు లోపలికి వచ్చే అవకాశం కల్పించినా బయట ఎక్కడో దిగి వాళ్ళ వాళ్ళందరినీ రమ్మని నల్ల దుస్తులేసి ధర్నాలు చేసుకుంటూ ఒక ప్రొసెషన్ కింద వచ్చి గేట్లు తోసేసి ఎవరు లోపలికి వస్తున్నారో తెలీదు, ఎవరో ఏంటో తెలీదు, లోపలికి వచ్చేసి గందరగోళం చేసి గవర్నర్ గారు స్పీచ్ ఇస్తా ఉంటే చింపేసి పేపర్లన్నీ ఇసిరేసి ఇష్టానుసారంగా అది అవ్వకముందే వెళ్ళిపోయారు. ఇప్పుడు మీకు ప్రజాస్వామ్యబద్ధంగా అవకాశం ఇచ్చారు, మిమ్మల్ని ఎక్కడా అవమానపరచట్లా. మీకు అవకాశాలు ఇస్తూ ఉన్నా కూడా మీరు హైకోర్టుకి వెళ్ళిపోయి నాకు కావాలి, ప్రతిపక్ష హోదా కావాలి అని అడుగుతా ఉన్నారు. హైకోర్టు కాదు ఇవ్వాల్సింది, ప్రజలు. ప్రజలు మీకు ఇవ్వలా. అయినా కూడా ఎన్డీఏ కూటమి ఒక బాధ్యతతో విధానాలు మారాలి, గత మాదిరిగా చేస్తే వాళ్ళకి మనకి మధ్యన వ్యత్యాసం ఏంటి అని ఈయనకి అవకాశం కల్పించినా కూడా వదలకుండా, అంటే ఇదంతా కూడా కాన్స్పిరసీ. ఎందుకు కాన్స్పిరసీ అని అంటున్నామంటే, కేంద్రం మంచి సహకారం అందించింది. అది ముమ్మాటికి గ్రాంట్. అది గ్రాంట్ అని నిర్మలా సీతారామన్ గారే చెప్పారు. మా ఎంపీ పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలు బీజేపీ, ఆవిడ కూడా చెప్పకనే చెప్పారు. ఆలోపి పేటీఎం గాళ్ళు.